Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ ఈ వీడియోలో మనకి ration card ఈకేవైసీకి సంబంధించి ముఖ్యంగా తెలంగాణ పౌర సరఫరాల శాఖ నుంచి బిగ్ అప్డేట్ ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ నెల ట్వంటీ వరకు చివరి తేదీ అని చెప్పేసి ఎనాఫ్ డేట్ ఇచ్చింది. ఇంకా బయోమెట్రిక్ విధానం ద్వారా మీరు ఈకేవైసీ కాస్త అప్డేట్ చేయించుకోండి. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our friends. ఇక ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కోసం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా ఎవరైతే మన ఛానల్ని వన్స్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ కుటుంబ సభ్యులతో పాటు మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా ఆ, రేషన్ షాపుల్లో వెళ్ళి వన్స్ థమ్ ఇంప్రెషన్ అంటే బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకోండి. ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్నటువంటి చిల్డ్రన్స్ యొక్క పేరు, పిల్లల యొక్క పేర్లు కూడా రాలేవు కాబట్టి వన్స్ రా ఫింగర్స్ రాని పక్షంలో ఆధార్ కార్డ్ అప్డేట్ చేయాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్ అప్డేట్ చేయగానే ఫార్టీ ఎయిట్ అవర్స్లో అది అప్డేట్ అయిపోతుంది. తర్వాత ఫింగర్స్ని బయోమెట్రిక్లో మీరు వన్స్ ఫింగర్ అక్కడ ఏ తంబు ఇచ్చినా పర్వాలేదు, మొత్తానికి మీకు రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్లో ఏ ఫింగర్ ఇచ్చినా పర్వాలేదు, మొత్తానికి ఫింగర్ మాత్రం బయోమెట్రిక్ రేషన్ కార్డులో మీ పేరు అప్డేట్ అన్నీ ఉన్నప్పటికీ ఈకేవైసీ అప్డేట్ లేదు కాబట్టి కాస్త దయచేసి అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకునే వాళ్ళకి ఎటువంటి పరిణామాలు ఉంటాయి మీరు తర్వాత చూస్తారు. కానీ మీకు తెలిసి ఆ, మీ కుటుంబ సభ్యుల వివరాలు కావచ్చు, ఆ డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేదా వన్స్ మీరు చెక్ చేసుకునే విధంగా వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. సో ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి. మొత్తానికి రేషన్ షాపుల్లోకి వెళ్ళి బయోమెట్రిక్ విధానంలో thumb impression biometric update eKYC update చేయించుకోండి అని చెప్పేసి మాత్రం తమ్- చాలా మందికి తెలియజేయండి. ఓకే, సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching.